మేము మాకు దగ్గరలో ఉన్న ప్లేస్లో అయితే కార్ని అయితే పార్క్ చేసామన్నమాట. అక్కడ అనుకోకుండా అందులో ఎలుక వెళ్ళిపోయింది. అది వెళ్ళిన విషయం కూడా తెలియలేదు లోపలికి వెళ్ళి చూసేదాకా. జస్ట్ ఒక్క నైట్లోనే వచ్చేసింది అనమాట. అందులో ఎక్కడి నుంచి వచ్చిందా అని చూస్తే అది ఏసీది అయితే ఉంటుంది కదా మనకి, అక్కడ నుంచి అది కట్ చేసి అయితే వచ్చేసింది లోపలికి. సరే మనం అది రాకుండా మ్యాట్ టైప్లో తీసుకుని వద్దామని చెప్పేసి కార్ డెకర్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అతను చూడంగానే ఫస్ట్ ఏమన్నారంటే మ్యాట్స్ అవన్నీ కాదు, రాకుండా ఉండాలంటే నా దగ్గర ఒక స్ప్రే ఉంది, అదైతే తీసుకెళ్ళండి అని చెప్పారనమాట. ఆ స్ప్రే ఉందని మాకైతే ఇప్పటిదాకా తెలియదు అని చెప్పేదాకా. తర్వాత ఆ స్ప్రే అయితే తీసుకొని వచ్చాం. మాకు దానికి పడిన కాస్ట్ అయితే 250 రూపీస్ అండి. ఇంకోటి ఏం చెప్పారంటే అది కొట్టే ముందు వెహికల్ అనేది వేడిగా ఉండొద్దన్నమాట. అంటే స్టాప్ చేసిన తర్వాత ఈవినింగ్ టైం ఇలా పడుకునే టైంలో అయితే కొట్టండి అని అయితే చెప్పారు. ఇంకా మేము తినేసి కిందికి అయితే వచ్చేసామన్నమాట. అది కొట్టేటప్పుడు డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేయాలని ఉందన్నమాట. ఇంకా మేము చాలా దూరం వెళ్ళిపోయాము, ఎందుకంటే మా బుడ్డోడు ఉన్నాడు కాబట్టి. ఇంకా మా వారే కొడతా ఉన్నారు. సో ఇది కారు ఉన్న వాళ్ళకి మీకు కూడా యూజ్ అవుతుందని అయితే నేను వీడియో చేసి పెడుతున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. కానీ ఒకటే షాప్ కాదు, ఒక 2 షాప్స్లో అయితే అడిగి చూడండి. ఎందుకంటే ఫస్ట్ షాప్లో మాకు 290 రూపీస్ అయితే చెప్పారు. మళ్ళీ నెక్స్ట్ షాప్లోకి వెళ్ళి అడిగితే 250కి అయితే ఇచ్చేసారు కాబట్టి. Thank you for watching. Like, share, subscribe our channel. Bye.